అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరికి మా ఛానల్ చూస్తున్న వారికి ధన్యవాదములు.
అయ్యగారు చెప్పినా పట్టుకోవాల్సిందే.
ఏం కాదులేండి, ఏమైంది? ఏం కాదులేండి. అవునవును, ఈ రోజుల్లో పిల్లలకి తెలివితేటలు బాగా ఎక్కువైపోయినాయి. నిన్న ఎగ్జామ్కి వెళ్తుంటే దేవుడికి మొక్కుకోమ్మా అని చెప్పాను. సరే అమ్మ మొక్కుకుంటానని అన్నాడు. ఏమని మొక్కుకున్నావురా అని అడిగా. ఏముంది, నేను ఎలాగో ఫెయిల్ అవుతాను, నాతో పాటు నా పక్క వాళ్ళు కూడా ఫెయిల్ అవ్వాలని కోరుకుంటున్నాను అన్నాడు. పిల్లలు మొక్కుకున్నాడు. తెలివితేటలు బాగా ఎక్కువైపోయినాయి.
No, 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 no.
అందరు బాగున్నారనే?
ఆ బాగున్నాం.
అన్నయ్య ఎలా ఉన్నారు?
బాగున్నాడే.
చిన్నోడు ఏం చేస్తున్నాడే?
ఏం లేదు.
అయిపోయింది కదా వాడి స్టడీ.
ఆ.
ఖాళీగానే ఉన్నాడా? ఏం చేస్తున్నాడు?
ఫోన్లో గేమ్స్ ఆడుతున్నాడే.
గేమ్సా? డైలీ గేమ్సేనా?
అవునే, డైలీ గేమ్సే, వేరే పనే లేదు.
మరి వాడికి చెప్పకపోయావే, గేమ్స్ ఆడేటప్పుడు next level, next level, next level, next level, ఎన్ని లెవెల్స్ ఆడినా సాటిస్ఫాక్షనే ఉండదు. Next next next. మరి లైఫ్లో కూడా అంతే కదే, నెక్స్ట్ లెవెల్ అంటూ ఉండాలి కదా, ఆగిపోతే ఎలా?
మన లైఫ్ కూడా గేమే కదే. ప్రతిరోజు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ముందుకెళ్లాల్సి ఉంటుంది.
గేమ్ లానే నెక్స్ట్ లెవెల్ ఏంటి?
చెప్తూనే ఉన్నానే.
చూద్దాంలే. గేమ్లో అంత ఇంట్రెస్ట్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాడంటే మరి లైఫ్లో కూడా వెళ్తాడేమో, వెయిట్ చేయండి, వెళ్ళాలి కదా.
ఓకే.
బాగున్నారా
మేము కూడా అందరం బాగున్నాం.
పిల్లలు?
పిల్లలు కూడా బాగున్నారు.
సరే ఉంటానే, అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండు.
సరేనే, okay bye. Okay friends, games లాగే మన లైఫ్ కూడా ప్రతిసారి నెక్స్ట్ లెవెల్ అనేది ఉంటుంది.
గెలిచినా ఓడినా ముందుకెళ్ళాలి.
అవునా? యాక్సిడెంటా? అయ్యో! ఫాస్ట్ డ్రైవింగ్ వల్ల యాక్సిడెంట్ అయిందా? అయ్యో! పాపం ఈ పిల్లలు చెప్తే వినరు కదే. పాపం ఆ తల్లిదండ్రులకి కడుపు కోత మిగిల్చాడు కదా! వాళ్ళు బతికినంత కాలం బాధపడాల్సిందే కదా! వాళ్ళ జీవితాలు కూడా నాశనం అయ్యాయి కదా! ఈ పిల్లలు చెప్తే వినరు. ఎంతమంది రోజుకి ఎంతమంది ఈ ఫాస్ట్ స్పీడ్ వల్ల ఎంతమంది చనిపోతున్నారు. అసలు నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకు, ఈ కార్లు, బైకులు మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు అసలు 100 వరకే బ్లాక్ చేయొచ్చు కదా! స్పీడ్ అనేది 100లోనే బ్లాక్ చేస్తే బాగుండు అనిపిస్తుంది నాకైతే. 150, 200, 250 ఎందుకే అంత స్పీడు? ఉండబట్టే కదా వాళ్ళు వెళ్తున్నారు, ఇలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అదే అంత స్పీడ్ పెట్టకుండా ఉంటే, వాళ్ళు 100 వరకే పెడితే కొంచెం లేట్ అవుతుందేమో, అంతలోనే వెళ్తారు. ఈ యాక్సిడెంట్లు చాలా వరకు తగ్గుతాయి అసలు. ఎంతమంది తల్లిదండ్రులు కడుపు కోతలు ఎంతమంది బాధపడుతున్నారు అసలు దేశంలో. నాకైతే అట్లనే అనిపిస్తుంది. పిల్లలు చెప్తే నెత్తినే రోజుకున్న పిల్లలైతే వినరు. అలా ఏదన్నా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే తప్ప. ఓకేనే, ఓకే, వస్తానులే. ఓకే friends, నాకైతే 100 వరకు స్పీడ్ బ్లాక్ చేస్తే బాగుంది అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? అమ్మా, ఏం చేస్తావో నాకు తెలియదు. మళ్ళీ ఇందులో వచ్చి అవ్వ కానీ కలర్ రావాలి, పైకి అవ్వాలి, ఓకేనా?
హాయ్ friends, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వస్తువులన్నీ కొన్ని సంవత్సరాల క్రితం చాలా ఫేమస్. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇవన్నీ కంపల్సరీగా ఉండేవి. సైకిలు, ఇసురాయి, క్యారేజీ, రేడియో చాలా చాలా ఇంపార్టెంట్ ఆ రోజుల్లో రేడియో. ఇంకా పుల్లైస్ అంటారా, ఈ పుల్లైస్ కొనియమని ఆ పావలానో 5 పైసలు 10 పైసలు కోసం ఎంత ఏడ్చేవాళ్ళమో అసలు ఆ పుల్లైస్ కొనుక్కోవాలని. ఇంకా 5 పైసలు, 10 పైసలు, 20 పైసలు, పావలా, అర్ధ రూపాయి ఇవుంటే పిల్లల దగ్గర ఇంకా కోటీశ్వర్లే అనమాట. వాటికి ఎన్నో వస్తువులొచ్చాయి కొట్టు దగ్గరికెళ్ళినా కూడా. ఇప్పుడైతే ఈ జనరేషన్ పిల్లలకి అవి ఏంటో కూడా తెలియదు. 1940 నుంచి 2000 వరకు అవి యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే నాకైతే కనపడట్లేదు.
మాట. పిల్లులు పాలు పెరుగు ఆగం చేయకుండా ఉట్టి, కత్తిపీటలు, ఇంకా కొంచెం ఉన్నవాళ్ళేమో ఇత్తడి సామాను వాడుకునేవాళ్ళు. పడక కుర్చీ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేది. రేడియో అయితే చాలా ఫేమస్. ఇది సానా. ఈ వస్తువులన్నీ చాలా ఫేమస్ అనమాట ఆ రోజుల్లో. ఇంకా ఇది మీటర్ అనమాట. కరెంట్ మీటర్ ఫస్ట్ ఫస్ట్ అలా వచ్చాయి. ఇసుర్రాయి లేని ఇల్లంటూ ఉండేది కాదు. ఎందుకంటే పప్పు దినుసులన్నీ మనమే తయారు చేసుకోవాలి, మనమే పండించుకోవాలి, మనమే ఇసురుకోవాలి. అప్పుడు కిరాణా సరుకులు చిట్టీలు అర్ధ రూపాయి, పావలా అలా ఉండేది. పిండి మిల్లులు ఉండేవి కావు కదా! పిండి కూడా మనమే కొట్టుకోవాలి. జొన్నలు తొక్కునేవాళ్ళు అలా అనమాట. ఇంకా ఏ మిల్లు లేదు కాబట్టి అన్నీ ఇంట్లోనే తయారు చేసుకునేవాళ్ళు. మట్టి కుండలు, మట్టి పాత్రలు ఎక్కువ వాడేవాళ్ళు. రేడియో చాలా ఫేమస్ అనమాట. రైలు ఫస్ట్ ఫస్ట్ రైలు అనమాట. ఇది చూడండి, పిల్లలు నడవడానికి వడ్లోరు చేసేవాళ్ళు అనమాట. ప్రతి ఒక్క ఊర్లో కుల వృత్తులు వాళ్ళు ఉండేవాళ్ళు కాబట్టి వడ్లోరు పిల్లలు నడవడానికి చేసేవారు అనమాట. గిరకల బండి అనేవాళ్ళు. ఆ గిరకల బండి వేసుకొని నడక నేర్చుకునేవాళ్ళు చిన్న చిన్న పిల్లలు. లాంతర్లు, అబ్బో కిరసనాయిల్ పోసి నిండా ఒక ఒత్తేసి ఉంచి కరెంటు బాగోలేనప్పుడు వెలిగించుకోవడం అనమాట. అది కరెంట్ అప్పుడు గంట 2 గంటలు మరి నైట్ ఉండేదో లేకపోయేదో అసలు. ఫ్యాన్లు కూడా ఉండేది కాదు ఫస్ట్లో. ఇంకా ఈ వస్తువులన్నీ అప్పట్లో చాలా యూస్ఫుల్ అనమాట. ఇవన్నీ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆడవాళ్ళు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకునేవాళ్ళు. వాళ్ళకి పని అనేది సరిపోతూ ఉండేది. అంత పని ఉండేదన్నమాట. అవి అనేవాళ్ళు అదే సోలా, గిద్దె, మానిక, తవ్వలు అట్లా అనమాట పేర్లు. ఓకే friends, ఈ వస్తువులు కనుక ఇంకా ఎవరైనా యూజ్ చేస్తున్నారా, ఇంకెవరి ఇంట్లోనైనా ఇలాంటి వస్తువులు ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఓకే friends, ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.